అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు అయితే చేస్తారు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు, మోసపోయే అవకాశాలు ఉన్నాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు అయితే పెరుగుతాయి. కొత్త కాంట్రాక్టులు చేజిక్కుంటుంటారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు మరింత లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు విధులు సక్రమంగా నెరవేరుతాయి. రాజకీయ పారిశ్రామికవేత్తల సత్తా చాటుకుంటారు. విద్యార్థులు లక్ష్యాలు సాధిస్తారు. మహిళలకు శుభవార్తలు అందుతాయి. విష్ణు సహస్రనామ పారాయణము చేయటం వలన. ఇక ఈరోజు మీకు శుభకార్యాలు చేయాలనుకునే వారికి మంచిగా ఉంటుంది. ఇంటా బయట ఉన్న ఆందోళన తొలగించబడతాయి. నూతన ఉద్యోగాలు దక్కించుకుంటారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకొని గతాన్ని గుర్తుకు తెచ్చుకుంటారు. ఆదాయం ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు యుక్తితో లాభాల బాట పడతారు. ఇక ఈ రోజు ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు అయితే ఊరిస్తాయి. క్రీడాకారులు, పారిశ్రామికవేత్తలకు శుభవార్తలు అందుతాయి. విద్యార్థులకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. మహిళలకు ఆశ్చర్యకరమైన విషయాలైతే తెలుస్తాయి. గులాబీ రంగు దుస్తులను దానం చేసి సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. ఉద్యోగ యత్నాలు అనుకూల మరి అనుకూలంగా సాగుతాయి. మీకు ఆర్థిక వ్యవహారాలు గతం కంటే కూడా మెరుగ్గా ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు అయితే చేయాల్సి వస్తుంది. బంధువులత కారణంగా తగాదాలు జరగకుండా కోపాన్ని నియంత్రించుకోవడం ఉత్తమం. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు అయితే కొత్త సమస్యలతో కుస్తీ పడతారు. ఉద్యోగస్తులకు విధి నిర్వహణ కొంత ఇబ్బందికరంగా మారొచ్చు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారిని నిరాశకు లోనవుతారు. విద్యార్థులకు నిరుత్సాహం ఉంటుంది. మహిళల కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. మరి లేత ఎరుపు రంగు దుస్తులను దానం చేసి ఆదిత్య స్తోత్రాలను పఠించడం ద్వారా ఇటువంటి పరిస్థితులు ఉన్న వారికి దోషాలు పరిహారమై అన్ని శుభాలే కలుగుతాయి. ఇక ఈరోజు చూసినట్లయితే ముఖ్యమైన కార్యక్రమాలను మరింత నెమ్మదిగా పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. కొన్ని ఒప్పందాల అవాంతరాలు కూడా కొంతమందికి ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కూడా కొంత అవరోధంగా మారొచ్చు. ఆదాయము కొంత తగ్గి నిరుత్సాహం కూడా చెందుతుంది. కొంతమందికి నిరుద్యోగులకు పని ఒత్తిడి కూడా తప్పదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు మరి తెలుపు రంగు దుస్తులు లేదా పసుపు రంగు దుస్తులను దానం చేయాల్సి వస్తుంది. మరియు దత్తాత్రేయుని పూజించడం ద్వారా మరి స్తోత్రాలను పఠించడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య ఇరవై ఎనిమిది మరియు లక్కీ కలర్ అయితే బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.